ప్లీజ్ అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
ఏయ్ నేనేరా సింబా. ఇక్కడ ఏం జరుగుతుంది? ఎక్కడున్నాను నేను? అమ్మా అమ్మా, నువ్వు ఎక్కడున్నావు? ఎక్కడున్నారు మీరు?
ఎందుకు భయం, నేను ఇక్కడే ఉన్నా కదా. పిల్లలు అందరు ఇక్కడే ఉన్నారు కదా.
ఓ మమ్మీ, ఏయ్ ఏయ్ ఏయ్, రెడీ స్టడీ. నైట్ డోస్ ఎక్కువైంది.
ఓ మమ్మీ, ఓ మమ్మీ, నన్ను చూడు మమ్మీ, నాకు ఏదో అయిపోతుంది.
చిటికన్నా నేనున్నా కదా, భయపడకు. అమ్మయ్య, నాకు బాగా దొరికింది, ప్రశాంతంగా ఉంది.
కూడా నాకు కూడా ప్లేస్ దొరికింది, ఆగండి.
ఆగు మమ్మీ, ఆగు మమ్మీ, నేను వచ్చేస్తున్నా.
మమ్మీ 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 ప్లీజ్ మమ్మీ, వచ్చేసా వచ్చేసా వచ్చేసా.
అమ్మయ్యా,
అమ్మయ్యా.
అమ్మయ్యా,
నాకు కూడా ప్లేస్ దొరికింది, చాలు.
ఒరే
అరే నేను ఇక్కడ ఉంది మీకు పాలియడానికేరా. నేను ఇక్కడే ఉంటా, మీరందరూ పాలు తాగండి ప్రశాంతంగా.
రే రే, ఎవర్రా ఎవర్రా నన్ను ఇక్కడ తెచ్చిపడేశారు? నా బాయ్ ఎక్కడ్రా? ఎక్కడ ఉన్నానురా నేను? ఆగు, ఇక్కడ ఏదో స్మెల్ వస్తుంది. అరే నా వాళ్ళందరూ పోయి పాలు తాగుతున్నారు, ఆగండి, నాకు దొరికింది. అమ్మయ్యా అమ్మయ్యా, ఇంకా ఇంకా దాడే ఆగేదేలే.
ఇంక తగ్గేదిరా, ఎవరు వస్తారో చూద్దాం.
దూరం పడేయకండి రా, నా బుజ్జి పొట్ట నిండలేదురా. అమ్మయ్యా, వీళ్ళు నన్ను ఇప్పుడే వదిలేశారు, నేను వెళ్ళి బాగా పడుకుంటా.
అరే నేను ఇటు ఇటు వెళ్ళేసి వస్తా. అవును, ఇటు ఏ దారి నాకు కూడా తెలియట్లేదే. అరే రే, నా మీద పడకరా రే. రే రారా, ఇప్పుడే పాలు తాగంగా కొట్టుకుందాం రారా.
అరే రే, వద్దురా వద్దురా, అరే బండోడా లేరా మీద, రే రే రే, ఆగురా, నీ పని చెప్తా.
రారా, కొట్టుకుందాం అనుకున్నాగా ఇప్పుడే, రారా రారా కొట్టుకుందాం.
ఆగురా, నేను వస్తున్నా, నీ తోక కోరికేస్తా.
ఏ పో, నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇక్కడ ఏదో మంచి స్మెల్ వస్తుంది, ఏదో చికెన్ పీస్ ఉన్నట్టుంది.
అంత లేదులే, వచ్చి పడుకోండి సాలుగా అనిపించు.
రారా నల్లోడా, కొట్టుకుందామా?
ఇప్పుడు మూడు లేదురా, రేపు కొట్టుకుందాం, ప్లీజ్ వదిలేసాయి.